Hello all, I'm back with one more video. ఈ వీడియోలో గురుకులాలలో పార్ట్ టైం ఉద్యోగాల కొరకు చాలా వరకు అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఇది కరీంనగర్ జిల్లాలో కొన్ని కాలేజెస్ గురించి. ఇట్లా మీ జిల్లాలో కూడా మీ డిస్టిక్ ఎడిషన్ ఉంటుంది కదా, ఈనాడు కానీ ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, చాలా దాంట్లలో ఈ నోటిఫికేషన్ వచ్చింది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కరీంనగర్ వాళ్ళకైతే ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సిఓఈ అలుగునూరు గర్ల్స్ అండ్ అలాగే సిఓఈ మానకొండూరులో boys campus, next Sainik School Rukmapur boys campus and అలాగే జమ్మికుంట బాయ్స్ది, చింతకుంట గర్ల్స్ క్యాంపస్, హుజూరాబాద్లో గర్ల్స్ది, చొప్పదండిలో గర్ల్స్ క్యాంపస్లో ఖాళీలు అయితే ఉన్నాయి పార్ట్ టైం టీచర్గా అన్నమాట. అంటే అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. మేల్ పీటీ టీచర్స్ కూడా అయితే వాంటెడ్ ఉన్నారంట. ఎవరైతే మీ పీజీ అయిపోయి బిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అన్నమాట. అండ్ అలాగే ఎవరైతే అర్హులు ఉన్నారో ఆసక్తి కలిగిన వాళ్ళందరూ కూడా దేవంపల్లి సిఓఈ గురుకుల పాఠశాలలో ఈ నెల 27 లోపు దరఖాస్తులు అయితే చేసుకోవాలని తెలియజేసిండ్రు. ఈ నెల 28న సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాల మానకొండూరులో డెమోలు అయితే నిర్వహించి ఎంపిక చేస్తామని తెలియజేసిండ్రు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ తోటి మీరు మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ నెల ఉదయం 10 గంటల లోపు అయితే తీసుకొని వెళ్ళాలి. ఇది ఆల్రెడీ ఇవాళ అయిపోయింది. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేసిన, బట్ చాలామంది వీడియో చేయండి అని అడిగారు, సో అందుకోసం అని చేసిన. నెక్స్ట్ ఎస్సీ గురుకులాలలో విద్యార్థుల సమక్షంలోనే మెస్ నిర్వహణ. అంటే రాష్ట్రంలోని గర్ల్స్ క్యాంపస్ అయినా బాయ్స్ క్యాంపస్ అయినా చాలా ఉన్నాయి కదా. సో ప్రతిరోజు 33 మంది విద్యార్థులను ఒక బ్యాచ్ వారుగా వేకువజాములో 5 నుండి రాత్రి 8:30 గంటల వరకు ఈ విధుల్లో నిమగ్నం కానున్నారంట. విద్యార్థులకి డైట్ మేనేజర్స్, మెస్ పారిశుద్ధ్య పర్యవేక్షకులకు సంబంధించిన బాధ్యతలు అప్పగించి మెస్సును మరింత పరిశుద్ధంగా నిర్వహించడానికైతే అవకాశం ఇస్తున్నారంట. సో దీనికి సంబంధించి కార్యదర్శి ఎవరైతే ఉంటారో అల్గువర్షిని వాళ్ళైతే ఆల్రెడీ ఇష్యూస్ చేయడం జరిగింది సొసైటీల వారీగా. ప్రతి నెల 8, 9, 10 తరగతి విద్యార్థులకి 8 చొప్పున, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు 9 మంది చొప్పున ప్రిన్సిపల్ ఎంపిక చేసి వారికి ఈ బాధ్యత ఇవ్వాలి. సో ఇది రొటేషనల్ బేస్లో చేస్తే ప్రతి స్టూడెంట్స్కి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. నేను డిగ్రీ కాలేజ్లో టీచ్ చేసినప్పుడు చాలామంది స్టూడెంట్స్ వాళ్ళే షాప్ని కండక్ట్ చేసేది. అట్లా చేయడం వల్ల వాళ్ళకి స్కిల్స్ అనేది డెవలప్ అవుతాయి అన్నమాట. ఏంటంటే బయట ఎట్లా మార్కెటింగ్ చేయాలి అనే స్కిల్స్, ఎట్లా మేనేజ్ చేయాలి అనే స్కిల్స్ చాలా వరకు తెలుస్తాయి. అండ్ డైట్ మేనేజర్స్, మెస్ పర్యవేక్షకులు కూడా విద్యార్థులకే ఇవ్వడము, సామాగ్రిని ఇప్పుడు కిచెన్ సామాగ్రిని, స్టోర్ రూమ్ని వాటన్నింటిని మేనేజ్ చేసుకోవడానికి కూడా స్టూడెంట్స్కి ఇవ్వడం అయితే జరుగుతుందంట. ఏదైనా పాడైపోయిన వెంటనే తీసేయడము. సో స్టూడెంట్స్ అయితే బాగా కాన్సన్ట్రేట్ చేసి కొంచెం మంచిగా చేస్తారనేసి ఒక మేబీ ఇంటెన్షన్. ఇది ఇంతకుముందు కూడా ఉండేది నాకు తెలిసి గురుకులాలలో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, ముందు రోజు రాత్రి 5 o'clock లోపు స్నాక్స్ వాటికి సంబంధించిన మొత్తం సామాన్లు ఒకటేసారి ఇవ్వాలి అనేసి తెలియజేసిండ్రు. అండ్ అలాగే డైట్ మేనేజర్ అనుమతి లేకుండా టీచర్ ఇతర సిబ్బంది వెళ్ళడానికి వీల్లేదు అనేసి కూడా తెలియజేసిండ్రు. సో ఇంతకుముందుకైతే టీచర్స్కి కూడా మెస్ ఇన్ఛార్జ్ డ్యూటీ ఇచ్చేది, బట్ ఇప్పుడు లేదనుకుంటా. ఏవైనా సరుకుల కొరత ఉందని భావిస్తే వెంటనే ఫోనోమిత్ర ద్వారా సొసైటీ కార్యాలయానికి ఫిర్యాదు అయితే చేయాలి. ఇద్దరు టీచర్లు డైట్ ఇన్ఛార్జీలుగా ఉంటారు. ఎస్, ఇదే నేను చెప్పింది. సో ఇద్దరు టీచర్లు అయితే ఉంటారన్నమాట. వాళ్ళు కూడా కొంచెం మెయింటెనెన్స్ అవన్నీ కూడా చూసుకోవడం అయితే జరుగుతుంది.